ఈరోజు వ్లాగ్లోని నేను ప్రతి నెల షూస్ మొత్తం మా పిల్లలు మా ఆయన గారు వాడిన షూస్ని నేను ఎలా వాష్ చేసుకుంటానో మీకైతే కొన్ని టిప్స్తోనైతే నేను చెప్తానండి. ఇంకా ఇల్లు కట్టి థర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫోర్టీన్ ఇయర్స్ వచ్చినా సరే మా వాష్రూమ్స్ అయితే మాత్రం ఎప్పుడు నేనే క్లీన్ చేస్తానండి. అసలు నేను ఏ లిక్విడ్ వేసి క్లీన్ చేసుకుంటాను ఏటి మొత్తం అన్నీ మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్తో చేసుకుంటే ఎప్పుడు వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇంకా అలాగే మరుసటి రోజుకి ఇంకా రోజు ఒక త్రీ డేస్ వరకు యూజ్ అయ్యేటట్టు నేను కాయగూరల్ని ఇలాగ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకోవడానికి ఎలా తురుముకొని నేను ఉంచుకుంటాను, అలాగే మరుసటి రోజుకి కాయగూరలు ఎలా కట్ చేసుకొని ఉంచుకుంటానో నేను మీకు ఈ వీడియోలోనైతే తప్పకుండా షేర్ చేస్తానండి.
ఇంకా ఈరోజు సందువ చేపని నేను ఎప్పుడూ పులుసే పెడతాను కానీ ఫ్రై ఎలా చేసుకుంటానో మీతోనైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను చేసుకున్న రొటీన్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే వ్లాగ్ నేను షూట్ చేస్తున్నానండి. ఇంక ఈరోజు నాకైతే కొంచెం పనులు అయితే ఉన్నాయి పిల్లలు వెళ్ళేటప్పటికే. ఇంకా మా ఆయన గారు నాకైతే ఎప్పుడు హెల్ప్ చేస్తారని చెప్తాను కదండి. ఇంక ఇలా వాష్ చేసుకోవడం వాటిలోనైతే తను హెల్ప్ చేస్తారనమాట. ఇంకా నేనైతే ఎవ్రీ మంత్కి ఇంకా పిల్లలు ఇద్దరు వేసుకునేవి, ఇంకా మా ఆయన గారు వేసుకునేవి నేను ఇంకా షూస్ అయితే వాష్ చేస్తానండి. ఇంకా అవైతే చిన్న టిప్స్తోనైతే నేను ఫాలో అవుతాను. చాలా సింపుల్గా మురికి అంతా వదిలేస్తుంది అనమాట. ఇంకా అది కూడా నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే ఎవరైనా వాష్ చేసుకుంటారు, కాకపోతే నేను ఎలా చేస్తానో మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అంతేగాని మేము వాష్ చేసుకోమా షూస్ ఇంకేంటి అవి కూడా చూపించాలా అని అంటారు కదా, అలా అనేం కాదండి. నేను రొటీన్గా చేసే వ్లాగ్స్లోని నేను చేసుకునే పద్ధతులను అయితే మీకు చూపిస్తున్నానండి. ఒకవేళ ఎవరికైనా ఒకవేళ ఈ టిప్స్ యూజ్ అయితే కనుక అవి తప్పకుండా ఫాలో అయితే రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందుకని నేను చెప్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత తినైతే కొంచెం బయట అంతా వాష్ చేసేస్తున్నారండి. ఇంకే వాష్ చేసుకోవడం మొత్తం అంతా అయిపోయిన తర్వాత నేను ముగ్గులు వేసుకోవడం అన్నీ పెట్టాను, కానీ ఇంకా అదంతా నేను వీడియో అయితే తీయలేదు. కొంచెం పిల్లలు మార్నింగ్ వెళ్ళడం కూడా కొంచెం హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. వాళ్ళు వెళ్ళంగానే ఇంక ఇంట్లో అవన్నీ కొంచెం అయితే సర్దుకోవడాలు అవి ఉన్నాయి. ఇంకా అవన్నీ నేను సర్దుకున్నానండి. ఎందుకంటే ఈ రెండు రోజుల నుంచి గుళ్ళకి వెళ్ళడము పూజలు అవి అయిపోతున్నాయి కదండి. కొంచెం ఇంట్లో అవి ఎక్కడో అక్కడ ఉండిపోతాయండి బయటికి వెళ్ళి వచ్చేస్తే. షూస్ అయితే ముందు నేను కొంచెం హాట్ వాటర్లోని, మరీ వేడి నీళ్ళు అయితే కాదండి, కొంచెం హాట్ వాటర్లోని మనం బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఇంకా బేకింగ్ సోడా వేసుకొని మనం నార్మల్గా ఏ సర్ఫ్ అయితే యూజ్ చేస్తామో ఇంకా ఆ సర్ఫ్లోనే నానబెట్టుకోవాలి. నేనైతే సర్ఫ్ ఎక్సెల్ అయితే యూజ్ చేస్తానండి ఎక్కువ. నేను ఆల్రెడీ ఈ వీడియో షూట్ చేసేటప్పటికి నేను చాలా షూస్ అయితే ఉతికిసానండి. ఇంకా కాకపోతే మీకు ఎవరికైనా ఈ టిప్ యూజ్ అవుతుందని నేను చూపిస్తున్నాను అనమాట. అందుకే ఫుల్గా నైటీ మొత్తం అంతా తడిచిపోయి అయితే ఉంది. ఇంకొక మూడు నాలుగు షూస్ ఉన్నాయనగా మీకు ఈ టిప్స్ అయితే నేను చూపిద్దాము, ఎవరికైనా యూజ్ అవుతుందని. కొంచెం హాట్ వాటర్లోని బేకింగ్ సోడా, మనం ఏ సర్ఫ్ యూజ్ చేస్తామో ఆ సర్ఫ్ వేసేసి షూస్ని అయితే మార్నింగ్ లేవంగానే నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా వాటిని నొక్కుతూ నానబెట్టాలన్నమాట మొత్తం ములిగేటట్టు. ఇంకా అది అయిపోయిన తర్వాత మనం ఇంట్లో నార్మల్గా యూజ్ చేసే సబ్బు ఉంటుంది కదండి, అది జస్ట్ ఎక్కువైతే ఏం పెట్టక్కర్లేదండి, కొంచెం పెట్టినా చాలా అనమాట. అది అప్లై చేసేసి బ్రష్తోని బాగా ఇలా పామేమనుకోండి, ఇంకా కింద కూడా మొత్తం అంతా వాష్ చేసుకున్నాము అంటే మొత్తం లోపల మొత్తం బయట అంతా పెట్టాలి. కాకపోతే క్లాత్ పైన షూస్కి క్లాత్ ఉంటుంది కదండి, దానికి కొన్ని షూస్కి అయితే బ్రష్ యూజ్ చేసినా ఏమీ అవ్వదు, కానీ కొన్ని కొంచెం సెన్సిటివ్గా ఉంటాయండి, షూస్ పాడైపోతాయి అన్నమాట. ఇంకా అలాంటి వాటికైతే మాత్రం బ్రష్ అయితే పైనున్న పార్ట్కి అయితే పెట్టకూడదండి. క్లాతుల టైప్ ఉండే వాటికైతే పెట్టచ్చు అనమాట. కొన్ని కొంచెం చాలా డెలికేట్గా ఉంటాయండి, చేత్తోనే అనాలన్నమాట. ఇదిగో ఈ పక్కనున్న లేయర్ మాత్రం కంపల్సరిగా బ్రష్ పెట్టి అయితే కొట్టాలండి. ఇంకా ఆడపిల్లలు ఉన్నారనేసి అనుకుంటాం కానండి, ఇంకా మగోళ్ళ కన్నా దారుణం అనమాట. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే ఇంకా జీన్ ప్యాంట్లు, ఇంకా షూస్, ఇంకా అమ్మాయిలున్న ఇల్లైనా అబ్బాయిలున్న ఇల్లైనా అందరి ఇళ్ళల్లోని ఇంకా వాళ్ళు వీళ్ళు తేడా లేకుండా అయితే వేసుకుంటున్నారు. ఇన్నాళ్ళ రోజుల్లోనైతే అమ్మో అబ్బాయిలు ఉంటే బాబోయ్ జీన్ ప్యాంట్లు ఉతకాలి, ఇంకా షూలు వేసుకుంటారా షూలు ఉతకాలి అది ఇది అనేవారు. అంతేగాని ఇప్పుడు ఇంకా అమ్మాయిలు లేరండి అబ్బాయిలు లేరండి, ఎవరింట్లోనైనా సరే మాత్రం వాళ్ళతో సమానంగా ఉండమనేసి అంటే చదువుల్లోనే కాదనమాట, వాళ్ళు వేసుకునే బట్టల్లోనే వాళ్ళు వాడుకునే షూస్లోనే అన్నిటిలోనే పోటీ వచ్చినట్టే ఉన్నారు. ఇంకెవరికైనా తప్పి పని అయితే ఉండట్లేదండి, అందరి ఇళ్ళల్లోనే ఇదే పరిస్థితి. ఇంకా వీటిని ఇలా వర్షాలు పడేటప్పుడు అండి ఒక్కరోజు రెండు రోజు వేసుకున్నా సరే కొంచెం ఇలా అయిపోతాయి అనమాట. నార్మల్గా ఒకే షూ వాడితే కొంచెం స్మెల్ వస్తాయి, కాకపోతే వీళ్ళు రెండు రోజులకు ఒకటి చొప్పున, లేదంటే ఒక రోజు ఒకటి వేసుకుంటే ఇంకో రోజు ఇంకోటి అలా వేసుకొని పక్కన ఆరబెట్టుకొని మళ్ళీ అది నెక్స్ట్ డే అలా వేసుకుంటారనమాట. ఇంకా అందుకని చెప్పి నేను ఎప్పుడైనా మొత్తం షూస్ అన్నీ వీళ్ళు వాడకాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వన్ మంత్ అయ్యేటప్పటికి కంపల్సరీగా అవన్నీ నేను ఇలా వాష్ చేసుకుంటానండి. కంపల్సరీగా బ్లూ పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఏ షూ అయినా కొంచెం ఎండలో వేస్తే కొంచెం బాగా ఏదో మనం ఉతికేము అన్న సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకని చెప్పి కంపల్సరీగా నేను బ్లూ అయితే పెడతాను. ఈ బ్లూలో కూడానండి ఉజాలా కన్నా రాబిన్ బ్లూ పెడితే చాలా వైట్గా వస్తాయంటండి. మా చాకలు అయితే ఒకసారి చెప్పాడు అనమాట. అప్పటి నుంచి ఇంకా నేను అదే ఫాలో అవుతున్నాను.
మొత్తం ఈ టబ్లో ఉన్నాయి కదండి, ఇంకా షూస్ అన్నీ ఉతికాను అనమాట. ఇదిగోండి ఉతకడం అయితే అయిపోయింది. కాకపోతే ఉతికిన తర్వాత కాసేపు వాటర్ అంతా మొత్తం పోయేటట్టు అయితే పక్కనైతే పెట్టుకుంటే ఆ టబ్ లోపలికైతే వాటర్ అంతా దిగిపోద్దండి. ఇంకా ఆరబెడదామని వచ్చాను కానీ నాకెందుకో మొబ్బేస్తున్నట్టు ముందే అనిపించింది. కాకపోతే వెనక వైపు ఏమైనా వేసుకున్నా సరే కుక్కలు అవి ఏమైనా ఎక్కిపోతాయేమో అని ఇంటి ముందు అయితే తీసుకుని వచ్చి ఇక్కడ పెడదామని వచ్చాను. కాకపోతే నాకు ఎందుకో ఇక్కడ కూడాని ఇంకా చినుకులు పడుతున్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. మేడ మీదది డూమే కాకుండా మేడ మీద నుంచి కిందకి చిన్న స్లాబ్ లాంటి ఎక్స్ట్రాగా వచ్చి ఉంటుందండి. ఇక్కడ ఆరబెట్టానంటే ఆ పైన కొంచెం స్లాబ్ అడ్డుతుంది, ఒకవేళ చినుకులు అవి పడినా సరే ఆరవని చెప్పి ఇంకెక్కడైతే తెచ్చి అయితే నేను ఆరబెట్టేస్తున్నాను. అసలు మరి ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళు వెళ్ళారు అని అంటే అసలు ఎందుకు కొనుక్కుంటారో తెలీదు, ఎన్ని రకాల షూలు కొంటారో ఇంకా వేసుకుంటారో, ఇంక ఇది కాదు అది, అది కాదు ఇది అని. పోనీ ఏమైనా డార్క్ కలర్స్ కొనుక్కున్నా బాగుండండి, మొత్తం అన్నీ లైట్ కలర్సే కొనుక్కుంటారనమాట. ఇంకా అవి ఏంటంటే కొంచెం వీళ్ళు ఒకసారి రెండు సార్లు అలా వేసుకున్నప్పుడు జస్ట్ కాలేజ్కి అలా వెళ్ళి వచ్చేస్తే పర్వాలేదు, స్కూల్ వరకు వెళ్ళి వచ్చేస్తే పర్లేదు. ఒక్కొక్కసారి ఇంకా వాళ్ళ డాడీ బయటికి తీసుకెళ్ళినప్పుడు అప్పుడు కొంచెం ఇసుకలోని అలాగా వెళ్ళిపోయినా చేసినా ఇంకా ఫుల్గా పాడైపోతాయండి. అంటే మరి బురద అది అవ్వదు. మా ఆయన గారి షూస్ మాత్రం కొంచెం ఎక్కువ బురద అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాకింగ్కి రెగ్యులర్గా వెళ్తారు కదండి, ఇంకా తన షూ అయితే బాగా పాడైపోతాయి. పిల్లలు అయితే మరీ అంత పాడవవు. కానీ ఇంకా ఇవి కాకుండా మధ్య మధ్యలోని పిల్లలైతే చెప్పులు అవి వాడతారు కదండి, ఇంకా హీల్స్ వేసుకుంటారు, నార్మల్వి వేసుకుంటారు. ఇంకా మా ఆయన గారు మాత్రం ఫుల్గా ఎక్కువ షూసే వాడతారండి, ఎక్కువ లైట్ కలర్సే తీసుకుంటారనమాట. ఇంకా దానివల్ల బట్టలు నీట్గా ఇస్త్రీ చేసి వేసుకున్నా సరే కింద వేసుకున్న షూ కూడా బాగా ఉండాలి కదండి. ఇంకా అవి అప్పటికప్పుడు వాష్ చేసుకుంటేనే బాగుంటాయి. ఇంకా ముగ్గురివి మూడేసి జతల చొప్పున అయితే ఉతికానండి, మొత్తం తొమ్మిది జతల్లా ఉన్నాయి. ఇంకా ఒకటి మాత్రం పాపది స్కూల్ది షూ అండి, వైట్ షూ అనమాట. ఇంకా అదైతే నేను వాష్ చేస్తాను. బ్లాక్ షూ మాత్రం మా ఆయన గారు అయితే ఎండలో పెట్టమంటారు, లేకపోతే దానికి పాలిష్ చేసేస్తే సరిపోద్ది అంటారు. కాకపోతే నేను ఇంకా బ్లాక్ షూ కూడా ఉతుకుతానండి, ఎందుకంటే ఇంకా కాలుకి గబుక్కుని ఇంకా ఇన్ఫెక్షన్ లాగా అలా వచ్చేస్తుందని నాకు ఎందుకో భయం అనమాట. ఇంకా నార్మల్ లెదర్ అయితే మాత్రం కంపల్సరీగా పాలిష్లు చేయించుకొని ఉంచుకుంటారండి. ఇలాంటి షూస్ మాత్రం మరి ఇంకా మెయింటైన్ చేయాలి అంటే డ్రెస్సులతో పాటు షూస్ కూడా ఉతుక్కొని ఉంచుకోవాలి. ఇంకా మొత్తం ఉతకడం అయితే అయిపోయిందండి. ఇదిగోండి చూపిస్తున్నాను. బ్లూ అది అయితే బాగా పెట్టినట్టు అని నేను అనుకుంటున్నాను, కానీ ఎండ వచ్చి ఉంటే భలే ఆరిపోతుందండి. తెల్లవారి నుంచి ఎందుకో మబ్బుగానే ఉంది. కాకపోతే నాకు పెద్దగా ఈరోజు పనులు అవి ఏమీ లేవని చెప్పి ఇంక ఈ పని అయితే పట్టానమాట. ఇంకా షూ ఉతకడం అయిపోయింది కదండి. ఇంకా వాష్రూమ్స్ నేను మొన్న హోమ్ టూర్ చేసినప్పుడు నేను నార్మల్‌గా వీడియో అయితే తీసానండి. కాకపోతే ఇంకా హోమ్ టూర్‌లోని ఎందుకులే అని నేను చూపించలేదు. ఇంకా చిన్న బెడ్రూమ్‌లోని పిల్లలది బట్టల కబోర్డు ఇక్కడ ఉంది కదండి. ఈ కబోర్డులు రెండు కబోర్డులు బట్టల కబోర్డులు అనమాట. ఇంకా దీని పక్కనైతే వాష్రూమ్ అయితే ఉంటుందండి. ఆ రోజు నార్మల్‌గా ఇది చూపించినప్పుడే చూపించాను. కాకపోతే ఇంకా హోమ్ టూర్‌లో వాష్రూమ్స్ ఎందుకని తీయలేదు. కాకపోతే ఇంకా మా ఆయన గారు అన్నారనమాట, మరి చూపించినప్పుడు లోపల వాష్రూమ్స్ చూపించాల్సింది కదా అని. ఇంకా అందుకని చూపిద్దామని ఈరోజు చూపిస్తున్నానండి నేను. ఇదిగోండి చూడండి, రోజు ఇంకా పిల్లలవి, నావి, మా ఆయన గారివి అందరివి స్నానాలు అవి అయిపోయిన తర్వాత రెగ్యులర్‌గా నేను లాంగ్‌గా ఉండే స్టిక్కి కింద బ్రష్ లాంటిది అయితే ఉంటుందండి. ఇంకా దాంతో రోజు నార్మల్ వాటర్ వేసి అయితే క్లీన్ చేసేస్తానండి. ఇంకా ఎవ్రీ వీక్ మాత్రం కంపల్సరీగా హార్పిక్తోనే మొత్తం టైల్సు కింద గచ్చు మొత్తం అంతా క్లీన్ చేస్తానండి. ఒక్కొక్కసారి వన్ వీక్కి అవ్వలేదనుకోండి, టూ వీక్స్కైనా కంపల్సరీగా ఈ పై గోడల నుంచి అయితే ఆ పని అయితే పడతానమాట. ఇంకా ఎప్పటికప్పుడైతే నీట్గా క్లీన్ చేసి ఉంచుకోవాలండి. నెక్స్ట్ పిల్లలకి మనం చిన్నప్పుడే వాష్రూమ్ యూజ్ చేసేటప్పుడే ఇంకా టాయిలెట్ అనేది కంపల్సరీగా బేషన్లోనే వేయమని చెప్పాలి. అలా చెప్తేనే మనకి వాష్రూమ్ బెడ్రూమ్లో ఉన్నా సరే మనకి స్మెల్ అయితే అస్సలు రాదండి. మనం నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకున్నా బాగానే ఉంటుంది అనమాట. అంటే నాకు తెలిసిన టిప్ అయితే మీకు చెప్తున్నాను. చాలామంది తెలియక పిల్లలు చిన్నప్పటి నుంచి ఇంకా వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి తెలియక టాయిలెట్ అనేది కింద గచ్చు మీద వేసేస్తారు కదండి, తెలియక వేసేస్తారనమాట. కానీ వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనము టాయిలెట్లోనే కూర్చొని బేషన్లోనే వేసుకోవాలని చెప్పాలన్నమాట. అలా చెప్తే మాత్రం అస్సలు వాష్రూము మనం నార్మల్ వాటర్తో రోజు రెగ్యులర్గా కడిగేసుకొని వన్ వీక్కి ఒకసారి మనం హార్పిక్ యూజ్ చేస్తే సరిపోద్దండి. ఇంకా అంతకన్నా ఏం లిక్విడ్స్ వేయక్కర్లేదు. ఎలాగా వాష్రూము ఫ్రెషనర్స్ అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవి హ్యాంగ్ చేసుకొని ఇంకా మన దగ్గర ఉన్న పెనాయిలు అలాంటివి మంచి స్మెల్ వచ్చేవి కంపల్సరిగా ఈ వర్షాకాలంలో మనం ఎంత నీట్గా ఉంచుకున్నా సరే స్మెల్ అనేది వస్తుంది. కాకపోతే టాయిలెట్ అనేది వాళ్ళు బేషన్లో వేశారనుకోండి అసలు స్మెల్ అయితే రాదు. ఈ వాష్రూమ్ మాత్రం కొంచెం క్లీనింగ్ కష్టం అండి, బబుల్స్ లాగా ఉంటాయి అన్నమాట. టైల్స్ని పామేటప్పుడు కూడా కొంచెం సబ్బు అది దీనికి పట్టేస్తుంది. కానీ బయట బాత్రూము చిన్న బెడ్రూమ్లో బాత్రూమ్ మాత్రం టైల్స్ చాలా నీట్గా ఉంటాయండి, తోమినా సరే కొంచెం బాగానే వచ్చేస్తాయి. ఇది వాడకం అయితే ఏమీ ఉండదండి. కాకపోతే నేను వాషింగ్ మిషన్ వేస్తాను కదా, ఇంకా వాటర్ అంతా కింద గచ్చు మీదకి వెళ్ళి ఏది ఉతికినా మురికి అనేది గచ్చుకైతే పట్టేస్తుందండి. ఇంకెంత వాష్ చేస్తున్నా సరే దీనికైతే మాత్రం కింద ఈ సబ్బు మరకల వల్ల నేను వాష్ చేస్తున్న వాటరు దీనికి వెళ్ళడం వల్ల అలా అయిపోతుంది అనమాట. ఇది నార్మల్గా స్లాబ్ అయితే కాదండి, ఇల్లు కట్టిన తర్వాత కట్టామన్నమాట. ఇది మా ఆయన గారు ఏంటంటే సిమెంట్వి పలకలు వేసి పైకి ఎక్కించారనమాట వాష్రూమ్ కోసం అని. ఇది ఇంకా మా ఇంటి స్లాబ్కి ఇంకా వెనక్కి పెంచేటప్పుడు కలపకూడదు అన్నారని సిమెంట్ పలకలు వేయడం వల్ల పైనుంచి అయితే ఇలా వర్షాలు అవి పడేటప్పుడు అలా పెచ్చులు అయితే పడిపోతాయండి కిందకి.
ఇంకా ఇదే నేనైతే హార్పిక్కే యూజ్ చేస్తానండి. ఇంకేటి యూజ్ చేయను. ఇంక ఎప్పటికప్పుడు అయితే మాత్రం నీట్గానే ఉంటాయి వాష్రూమ్స్ మాత్రం. నీట్గా ఉంచుకోపోతే మాత్రం మనకు కూడా కొంచెం ఏదో అదొక పెద్ద పనిలాగా ఉండిపోద్దండి. అందుకని మీకైతే నేను చెప్తున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా పిల్లలకైతే పీతలు అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా పీతలు వండేటప్పుడు అయితే మీకైతే నేను వీడియో అయితే అసలు నేను తీసి చూపించలేదు. కాకపోతే ఇంకా సందువ చేప కూడా తీసుకొని వచ్చారండి. ఇంకా సందువ చేపలోని నేను ఏమేం వేసి కడుక్కున్నాను, ఇంకా అందులో నేను ఏం కలుపుకున్నానో నార్మల్గా అయితే చూపించడానికి అయితే అంత అవ్వలేదు, కానీ నేను ప్రొసీజర్ అయితే మీతోనైతే నేను చెప్తానండి, ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇంకా అలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈలోపు బంగారమ్మ అయితే వచ్చిందండి. ఇంకా రావడం రావడమే అడుగుతుందన్నమాట, అమ్మ ఈరోజు ఏంటి షూలు అవన్నీ ఉతికారా, బట్టలు అవన్నీ ఉతికారా అని. బట్టలు కూడా ఒక మూడు ట్రిప్పులు అయితే బట్టలు అయితే వేశానండి నేను. ఎందుకంటే ఇంకా బట్టలు కూడా బాగా ఎక్కువైపోయాయి అన్నమాట. ఇంకా వర్షం పడుతుంది కదా అని అనుకుంటుంటే ఇంక రోజు రోజుకి బట్టలు అయితే ఎక్కువైపోతున్నాయి. ఇంకా పాపకు కూడాని ఇంకా వైట్ డ్రెస్ కోసం వైట్ షూ కంపల్సరీగా ఉతకాలి, ఇంకెందుకులే అని చెప్పి ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అని ఇంక ఇవన్నీ చేశాను అనమాట. అందుకే ఇంకొంచెం లేట్ అయిపోయిందండి. ఇప్పుడు వండేటప్పుడు కూడా టైము ఒక లెవెన్ థర్టీ అంతా అయిపోతుంది. కాకపోతే ఒక టూ అయితే కానీ భోజనాలు అవి ఏం చేయరండి. మార్నింగ్ కొంచెం ఈ పనులన్నీ చేసేసుకున్నాను అనుకోండి, ఇంకా కొంచెం పని అంతా ఏదో ఈవినింగ్ అయ్యేటప్పటికి లేనట్టుగా అనిపిస్తుంది. ఇంకా చేపలు అయితే తీసుకొని వచ్చి కడిగేటప్పుడు అయితే నేను తీయలేదు కానండి, నేను ఇందులోని కొంచెం కల్లుప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా రుద్దుకుంటే దాని మీద పులుసు అది ఉన్నా సరే పోతుంది అనమాట. అందులో చిన్న నిమ్మకాయ కూడా పిండుకుంటారండి చాలామంది అయితే, అందులో మజ్జిగ కానీ పెరుగు కానీ కూడా వేసి కలుపుతారు. కాకపోతే ఇంకా నేను అవేవి వేయలేదు, కానీ నిమ్మకాయ మాత్రం పిండుకొని వాష్ చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలకి నేను ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఇందులోని కొంచెం గరం మసాలా నేను ఇంట్లో తయారు చేసుకున్నాను కదండి, ఇంకా గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీనికి చేప ముక్కలకి బేస్ అనేది కంపల్సరిగా ఉండాలండి. కార్న్ఫ్లోర్ అయినా లేకపోతే దానికి బదులు ఇంకే ఏదో ఒకటండి, ఏదో ఒక పిండి అనేది అయితే కంపల్సరీగా యూజ్ చేయాలన్నమాట. నేనైతే మాత్రం ఎక్కువ కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తాను. ఎందుకంటే అలా చేయడం వల్ల ఫిష్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం దాని తాలూకా స్కిన్ అనేది కిందకి అంటికిపోకుండా కొంచెం లేయర్ లాగా వచ్చి చాలా బాగా వస్తుంది అనమాట. ఈలోపు కలుపుతున్నానండి, చెయ్యికైతే ముళ్ళు గుచ్చుకుపోయింది అనమాట. ఫుల్గా బ్లడ్ అయితే వచ్చేస్తుంది. అమ్మ ముందు మీరు చెయ్యి కడిగేసుకోండి, ఎందుకు అలాగైనా సరే అంత గట్టి కలిపేశారు అని అంటుంది. ఒక వేలికైతే మాత్రం ఫుల్గా కలిపేటప్పుడు బ్లడ్ వచ్చేస్తుంది, చెయ్యి కడిగేసుకోండి చెయ్యి కడిగేసుకోండి అంటుంది. ఇదిగోండి చూడండి, ఈ వేలికేనమాట గుచ్చుకుపోయింది. కాకపోతే లోపలికైతే ఏం దిగలేదండి, బాగానే ఉంది. అందుకే నాకు ఎందుకో ఏమైనా కలపాలన్నా సరే గబుక్కుని నాకు చాలా భయం అనమాట.
ఏమైనా గుచ్చుకుపోద్దేమో అనేసి. ఇంకా లాస్ట్లో ఫైనల్గా గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇందాక ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఇందాకైతే వేసుకున్నాను. అవి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా దాంట్లోనేమో నేను కార్న్ఫ్లోర్ కూడా వేసానండి. ఇంకా అక్కడి వరకు అయితే మీకైతే నేను చూపించలేదు. ఉప్పు, కారం, కార్న్ఫ్లోర్ కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపాను అనమాట. ఇప్పుడు ఇందులోని గరం మసాలా కూడా వేసుకొని ఇంకా గరిటతోనే కలుపుతున్నానండి. ఆల్రెడీ ఇంక ముళ్ళు గుచ్చిపోయింది, ఇంకెందుకు ఇంకా మళ్ళీ చెయ్యి కానీ పెట్టానంటే ఇంక అయిపోద్ది. ఆల్రెడీ ఇందాక మొత్తం మసాలా అంతా వీటికి పట్టేటట్టు చేయి పెట్టి కలిపాను కదా అనేసి ఇంకా నార్మల్గా గరిటతో కలిపానండి. ఇంక ఇంతేనండి. పక్కన పెట్టుకొని మాత్రం కంపల్సరిగా ఒక ఇరవై నిమిషాల నుంచి అరగంట అయినా పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. ఉంచుకుంటేనే ఫిష్ ఫ్రై చేసుకున్నప్పుడు బాగుంటాయి అన్నమాట. నేను ఈలోపు ఇంకా ఇవి పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలేసానండి. వదిలేసిన తర్వాత ఇంకా కళాయిలోని ఆయిల్ వేసేసుకొని ఇంకొకొక్క ముక్క వేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు ఒకవేళ కార్న్ఫ్లోరు మాకు నచ్చదు అని మీరు అనుకుంటే స్కిప్ చేసేసినా పర్వాలేదు. కాకపోతే కార్న్ఫ్లోర్ వేస్తే బేస్ అనేది కంపల్సరీగా వస్తుందండి. ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు. కాకపోతే నేను ఇంకా తెల్లవారి పనులన్నీ పెట్టుకున్నాను కదండి. ఇంకా వంట దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా నాకు ఎందుకో టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని కంగారులోని ఇంక బంగారం ఒకటి వచ్చింది, గిన్నెలు ఖాళీ చేయాలనేసి ఇంకా పీతలు కూడా గబగబా వండేసాను. ఇంకా ఈలోపు ఈ చేపలకు కూడాని ఉప్పు, కారం, కార్న్ఫ్లోర్ కలిపిన తర్వాత నుంచి వీడియో అయితే తీయడం స్టార్ట్ చేశానండి నేను. ఇదిగో చూడండి, అసలు ఏమీ అంటుకోకుండా ఈ పైన పొరలాంటిది ఊడదండి. నార్మల్గా మీరు కార్న్ఫ్లోర్ వేయలేదనుకోండి, ఇలా జస్ట్ తిరిగేసేటప్పుడు కొంచెం ఎందుకో పైనున్న లేయర్ లాంటిది ఎందుకో ఊడిపోయినట్టు నాకు అనిపిస్తుంది అనమాట. అందుకని కార్న్ఫ్లోర్ వేయమని చెప్తున్నాను మీకు. ఇంకా ముక్కలైతే ఫ్రై అయిపోయండి. నేను ఇంకా ఇదొక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చారు కదండి, ఇంకా అవి అలాగ ఉండిపోతున్నాయి. అందుకనేసి నేను భోజనాలు చేయడానికి ముందే ఫ్రూట్స్ అయితే కట్ చేసి అయితే పక్కన అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా తినడం భోజనం తినడం తినడమే కొంచెం కొంచెం బౌల్స్లో వేసుకుంటే ఇంకా చిన్న పాప, నేను, మా ఆయన గారు తినచ్చు. ఇంకా పెద్ద పాపకి ఈవినింగ్ వచ్చేటప్పుడు కూడా ఫ్రిడ్జ్లో కట్ చేసి ఉంచితే తింటుందండి ఒక్కొక్కసారి. ఇంకా అందుకని ఫిష్ ఫ్రై చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇంకా నేను డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదండి, ఇంకా అదైతే నేను కట్ చేస్తున్నాను.
ఇంకా షూ అయితే ఉతికేసి ఆరబెట్టాను కానండి, ఎందుకో మబ్బుగా ఉందన్నమాట. ఫుల్గా మేఘం వేసినట్టే ఉంది. షూ అయితే ఆరుతున్నాయి బాగానే, కాకపోతే అంటే ఎండ లేదు. చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని జతలు ఉన్నాయో ఒకసారి చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది జతలు అయితే ఉన్నాయా. ఇంకా ఇవి కాకుండా ఇంకా షూస్ ఉన్నాయన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళు పోటీల మీద కొనుక్కున్నట్టే కొనుక్కుంటారు. ఇంకా
చెప్పులు వేసుకోమంటే ఏవో రెండు మూడు జతలు కొనుక్కుంటారు కానీ ఇంక ఇవే కొనుక్కోవడానికి ఇష్టపడతారు. వాటిని ఎప్పటికప్పుడు వాష్ చేసి ఉంచకపోతే ఇంకా స్మెల్ వచ్చేస్తాయి. ఇంకా బట్టలు కూడా ఫుల్గా ఉన్నాయండి. ఇంకా అందుకని చెప్పి ఈరోజు బట్టలు కూడా నేనైతే ఎక్కువే వాష్ చేశాను. ఇంకా అందుకనే ఇంకా అదంతా నేనైతే తీయలేదండి. ఇంక బట్టలు ఉతుక్కోవడం అవన్నీ ఏం చూపిస్తామండి, అందుకని తీయలేదన్నమాట. ఇది మాత్రం మా ఆయన గారు అప్పుడు ఇల్లు కట్టేటప్పుడు సున్నాల కోసం చేయించారంట. అది మాత్రం ఇన్నర్లో ఆరేసుకోవడానికి అయితే బాగా పనికొస్తుంది నాకు. ఇంక ఇటే కాదండి, ఇటువైపు కూడా నేను ఇంకా ఆరబెట్టాను. ఈరోజు బట్టలు బాగా ఎక్కువైపోయాయి అన్నమాట. ఇంకెక్కడ కూడా మొత్తం అన్ని బట్టలు వేసుకున్నానండి. ఇక్కడ కూడా ఉన్నాయి బట్టలు. బట్టలు మాత్రం ఈరోజు చాలా రెండు ట్రిప్పులు వేసాను అనమాట బట్టలు. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా షూస్ కూడా వాష్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం రెండు అయితే కానీ భోజనాలకి ఆటికి రారండి. ఇంకా అందుకని చెప్పి ముందు ఈ పని అయితే పెట్టానమాట. మేడ మీద వేస్తే మళ్ళీ కుక్కలు ఏమైనా లాగేస్తాయేమో నాకు భయం అండి. అందుకని మేడ మీద వేయకుండా ఇక్కడే పెట్టానమాట. ఇక్కడైతే నాకు లోపల కెమెరాలోంచి ఒకవేళ నేను చూసుకున్నా ఎప్పటికప్పుడు కుక్కలు అవి వచ్చాయో లేదో తెలిసిపోద్ది. మేడ మీద పెట్టినా గట్ల మీద అక్కడ పెడితే ఒక గబుక్కుని వర్షం వచ్చినా సరే ఇంకా వెళ్ళడం అవ్వదు. ఇంకా అందుకని చెప్పి మేడ మీద అయితే పెట్టలేదు అనమాట. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇదిగోండి కాలేజ్ నుండి ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు షూ ఉతికిన ముహూర్తం అస్సలు బాగాలేదనమాట. మా పాప షూ ఉతికాను, షూ ఉతకలేదని ఆల్రెడీ ఇదిగోండి కొత్త షూ తీసి వేసుకుందనమాట. అందుకని ఆ పాత షూలన్నీ ఈరోజు ఉతికాను.
నీకు ఒకసారి నీకు నీకు ఒకసారి
ఉతికిన ముహూర్తం బాగోపోవడం వల్ల ఈరోజు వర్షం కూడా పడిపోతుంది ఫుల్గా. ఇగో చూడండి వర్షం పడుతుంది.
ఏమైనా చెప్తాడా? నీకు గుర్తుందా?
ఇదొకటి
నీకు మన పరిచయం మన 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 పరిచయంలో ఫస్ట్ నేను రెండు వేలు ఇచ్చాను, గుర్తుందా?
ఇంకా ఇక్కడ నుంచి షూలన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాను అనమాట.
ఎంబీపీలో దాని గురించే కదా, దాని గురించే కదా.
రాత్రికి ఇంకా రాత్రికి ఇంకా ఇంట్లో పెట్టుకోవడమే, ఉతకడం కాదు కానీ ఫుల్ కానీ వర్షం అయితే పడిపోతుంది.
అదే మన అదే మన సతీష్ బామ్మర్ది సతీష్ లేస్తే అది కొడిసాను, మన ఫోన్ కొడిసాను కొడిసాను.
అది ఇప్పుడు ఈవినింగ్ అయిందనమాట. ఇప్పుడు పాప ఇప్పుడే వచ్చింది, పెద్ద పాప. స్నానంకి వెళ్ళిపోమ్మా. Hi friends, hi.
ఇంకా టీ అది పెట్టుకొని తాగేసిన తర్వాత
మధ్యాహ్నంవి కూరలు అయితే రెండు ఉన్నాయండి. ఇంకా రాత్రికైతే వంట చేసుకునే పని అయితే అస్సలు ఏమీ లేదనమాట. ఇంకా నాకు అలాగా ఏమైనా పని లేనప్పుడు ఇంక ఇప్పటి నుంచి వీడియో అయితే నేను ఎడిట్ చేయడం అయితే చేయనండి. ఎందుకంటే మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఎలాగా చేసుకుంటాను కదా, ఇంకా అందుకని చెప్పి నాకు ఎందుకో నైట్ టైము చేసుకుంటే బాగుంటుందండి వాయిస్ ఓవర్ అది ఇవ్వడానికి. అంటే బయట నుండి ఏమి గబుక్కుని సౌండ్లు అవి రావన్నమాట. అందుకని చెప్పి నాకు ఎందుకో బేగా తొందరగా పనులన్నీ అయిపోతే ఒక నైన్ థర్టీకి అలాగా పిల్లల రూముల్లోకి వెళ్ళిపోతే ఇంకా ఎవరి మట్టుకు వాళ్ళు ఉంటే వాయిస్ అయితే ఇస్తానండి నేను. ఈవినింగ్ టైంలోనే అలా ఇవ్వను అనమాట. ఒకవేళ ఏమైనా నేను చేసుకోవాలి అన్నా సరే. ఇంకా అందుకని చెప్పి ఇంకా కాయగూరలు అయితే ఇలా కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నానండి. మార్నింగు స్కూల్కి కొంచెం గబగబా ఏమైనా వండాలి అని అనుకుంటే ఇలా ఏమైనా చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా కాయగూరలు ఆవిడైతే బెండకాయలు, క్యాప్సికము, క్యారెట్, బీట్రూట్ మొత్తం అన్నీ తీసుకొని వచ్చిందండి. ఇంకా అవన్నీ ఎందుకు మొత్తం అన్నీ ఎక్కడొక్కడ నీట్గా అన్నీ కట్ చేసుకుంటే బాగుంటాయి అని చెప్పి ఇదిగోండి క్యాప్సికమ్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే రోజు పాపకి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేయడం అయితే మానేశానండి. ఇంక ఫ్రైడ్ రైస్ చేయి మమ్మీ, ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటుందన్నమాట. అందుకని క్యాప్సికమ్ కట్ చేసి ఉంచుకున్నాను. ఇంకా ఇవి బెండకాయలండి. ఇంక ఇవి కూడా నేను కట్ చేసి అయితే రేపు ఫ్రై చేసుకోవడానికి పనికొస్తాయి అనేసి అయితే ఉంచుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఆయన గారు వాకింగ్కి వెళ్ళి వస్తున్నప్పుడు ఈ మధ్య ఎందుకో కాలు పీకుతున్నాయి అంటున్నారండి. ఇంకా అందుకని చెప్పి క్యారెట్, బీట్రూట్, యాపిల్ వేసి నేను జ్యూస్ చేస్తాను అనమాట. ఆల్రెడీ చేసుకొని తాగేవాళ్ళం, ఈ మధ్య మానేసాను. ఇప్పుడు మళ్ళీని ఇవి నేను జ్యూస్ చేసుకోవడానికి ముందే కట్ చేసేసుకొని ఇవి కూడా చిన్న తురుములాగా అయితే తురుముకొని బాక్సుల్లో అయితే వేసేస్తానండి. మార్నింగ్ లేవంగానే అలా చేత్తోని ఒక రెండేసి పిడుకుళ్ళు క్యారెట్, ఒక పిడుకుడేమో బీట్రూట్ వేసుకున్నాం అనుకోండి, జ్యూస్ చాలా బేగా అయిపోద్ది. యాపిల్ అంటే ఎలాగా చాలా సింపులే, కట్ చేసి వేసేసుకోవచ్చు. ఇంకా అందుకని ఇది కూడా నేను కట్ చేసి ఉంచుకుంటున్నానండి. ఇంకా క్యారెట్ కూడా ఫ్రైడ్ రైస్లో కాటిలోకి పనికొస్తుందని. ఇంక ఇదంతా కట్ చేసుకోవడం అన్నీ అయిపోయండి. ఇంకా బయటకు వచ్చి అయితే ఇదిగోండి బట్టలు అయితే తెల్లవారు ఆరబెట్టిన బట్టలు అయితే ఇంకా అలాగే ఉన్నాయి. ఈరోజు ఎందుకో కానీ అలా చినుకులు పడడం వల్ల ఎలా ఉన్నవైతే అలాగే ఉన్నాయి. ఇంక ఇటువైపు బట్టలు కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే ఇన్నర్స్ ఆరినా ఆరకపోయినా నేను నైట్ టైము తీసేసి వాటిని ఇంట్లోని ఇంకా సోఫాల మీద వాటి మీద వేస్తానండి. ఇంకా పిల్లలు కూడా స్నానాలు అవి చేసేటప్పుడు కొన్ని బట్టలు అయితే తీసుకున్నారనమాట.
ఇంకా నేను లోపలికైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా క్యారెట్, బీట్రూట్ తురిమింది మొత్తం అంతా మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇలా అయితే తురుముకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, జ్యూస్ చేయాలన్నా సరే ఇలా తీసి క్యారెట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బీట్రూట్ కొంచెం వేసుకొని ఒక యాపిల్ అయితే వేస్తానండి. ఇంకా మేమైతే ఇద్దరమే కంపల్సరీగా ఇంకా జ్యూస్ అయితే తాగుదాం అనేసి అనుకుంటున్నాం అనమాట. తినకు కొంచెం కాలు పీకుతున్నాయి అంటున్నారు. ఇంక ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ ఫ్రైడ్ రైస్ చేయాలన్నా బాగుంటుందని. ఇంకా ఇదిగోండి ఒకసారి సెల్లోనైతే మీకు చూపిస్తున్నాను. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఇంకా ఏటేటి చేసుకుంటానో మీకైతే చూపిద్దాం అనుకున్నాను, నేను చూపించాను అనమాట. నేను రెగ్యులర్గా చేసుకునే పనులు అవన్నీని. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రేపటి మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.